హాయ్ అందరికి నమస్తే, నా పేరు అయితే Nazeer. ప్రజెంట్ అయితే మనం ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసేసరికి ప్రాపర్టీ మనకి సత్తెనపల్లి దగ్గర రావడం జరిగింది. సత్తెనపల్లి టౌన్స్, సత్తెనపల్లి పిడుగురాళ్ళకి వెళ్ళే రూట్ లో అయితే వస్తుందండి. పవర్ ప్లాంట్ ఎదురుగా అయితే పొలిమేర డొక్కంట ఆనుకుని మెయిన్ రోడ్ కి మూడు వందల యాభై మీటర్ల దూరం ఆ సైట్. ముప్పై సంవత్సరాల నుంచి కట్టిన శిస్తు రశీదు, మండల సర్వే గారి సర్టిఫికెట్, పట్టాదారు పాస్బుక్ కలదు. ఆ ముప్పై లక్షల రూపాయలు అయితే అవుట్ రేట్ కి అయితే ఇస్తున్నారండి. సో మనకి తొంభై ఐదు సెంట్లు స్థలం ఇది, direct urgent sale. So property అయితే ఇది ఫుల్ స్క్రీన్ అయితే చూపిస్తాను మీకు. సో ఇది ప్రాపర్టీ అండి, చూస్తున్నారు కదా. ఇది తొంభై ఐదు సెంట్లు అండి, అంటే ఐదు సెంట్లు తక్కువ మనకి ఎకరం పొలం అనుకుంటా దగ్గర దగ్గరగా. మనకి ఇది urgent sale అండి. వాస్తవానికి ఏంటంటే ఓనర్ urgent sale అమ్ముతున్నారు. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే మీకు మార్కెట్ లో నలభై ఐదు నుంచి యాభై లక్షల వరకు అయితే ఉంటుంది అంటున్నారు. ఆ ప్రజెంట్ ఇది సత్తెనపల్లి టౌన్స్ లిమిట్స్ లోకి రావడం వల్ల గజాల్లోకి మారిపోయిందండి. ఆ సో గజం ఇక్కడ నాలుగు వేల ఐదు వందలు అయితే ఉంది. సో మనకి రిజిస్ట్రేషన్ వాల్యూ రెండు కోట్ల దాకా అయితే అవుతుంది. సో కొలెక్ట్రాల్ కి అయితే యూజ్ అవుతుందండి. ఎవరైనా కొలెక్ట్రాల్ పెట్టుకోవడానికి స్థలం కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అయితే అవుతుంది మీరు చూస్తున్న ప్రాపర్టీ. సో లొకేషన్ అయితే ఒకసారి చూద్దాం. ఇది లొకేషన్ అండి, ప్రాపర్టీ లొకేషన్ సత్తెనపల్లి టౌన్ అన్నమాట. సత్తెనపల్లి టౌన్ లిమిట్స్ లోనే ఉంది ఇది, చూసుకోవచ్చు. రోడ్ ఇది, ఇది కనబడుతుంది వచ్చేసరికి రోడ్డు, గూగుల్ ఎర్త్ మ్యాప్ కనబడుతుంది రోడ్డు. రోడ్ నుంచి దగ్గరగానే ఉంటుంది, మూడు వందల యాభై మీటర్ల దూరంలో అయితే ఉంటుంది. లిమిట్స్ లోకి వస్తుందండి మున్సిపాలిటీ. విజయవాడ, సత్తెనపల్లి, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ నుంచి అక్కడికి డిస్టెన్స్ చూసుకున్నట్లయితే టూ అండ్ హాఫ్ కిలోమీటర్ అండి బస్ స్టాండ్ కాంచి ఈ ఏరియాకి. సత్తెనపల్లి లిమిట్స్ లోనే ఉంది ప్రాపర్టీ. సో బెస్ట్ ప్రాపర్టీ అండి, urgent sale. సత్తెనపల్లి కాంచి మనం చూసుకున్నట్లయితే ప్రాపర్టీ చూసారు కదా, ఇక్కడ ఉంటుంది ప్రాపర్టీ. సో మెయిన్ రోడ్ కాంచి మూడు వందల యాభై మీటర్ల దూరం అన్నారు. సో ఓనర్ గారు పెట్టిన డిస్క్రిప్షన్ అండి ఇది. సో ఆయన పెట్టిన డిస్క్రిప్షన్ చూసుకోవచ్చు. ముప్పై లక్షల అవుట్ రేట్ కి అయితే ఇస్తారు. బ్యాంక్ లోన్ కి అయితే పనికి వస్తుందని అంటున్నారు. సో ఇది కాన్వర్జేషన్, ఓనర్ గారికి సంబంధించిన కాన్వర్జేషన్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక కొలెక్ట్రాల్ టైప్ లో ప్రాపర్టీ తీసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ఒకటి బెస్ట్ ఆప్షన్ అండి. తొంభై ఐదు సెంట్లు సత్తెనపల్లిలో రావడం జరిగింది. సత్తెనపల్లి బస్ స్టాండ్ కాంచి రెండున్నర కిలోమీటర్లు టౌన్ లిమిట్స్ లో ఉంటుంది. రిజిస్ట్రేషన్ వాల్యూ మాత్రం మీకు ఏంటంటే ఆ దగ్గర దగ్గరగా రెండు కోట్ల దాకా అయితే అవుతుంది. మనకైతే అది ముప్పై లక్షలకి వేస్తున్నారు. మార్కెట్ వాల్యూ అక్కడ ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ లాక్స్ దాకా అయితే నడుస్తుంది అంటున్నారు. సో తగ్గించి ఇంకా అమ్ముతున్నారు. మన రిజిస్ట్రేషన్ మాత్రం టూ క్రోర్స్ కి అయితే చేయించుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే గజాల్లో కన్వర్ట్ అయింది కాబట్టి. సో ఇదండి ప్రాపర్టీ గురించి. ఆ మన సత్తెనపల్లి తొంభై ఐదు సెంట్ల ప్రాపర్టీ.